శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మంచి కాలం వచ్చింది బిడ్డ, నీకోసమే బంగారం లాంటి శుభవార్త, కాదనకుండా వెంటనే విను, ఆనందిస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, శుభగడియలు రాబోతున్నాయమ్మా, నీకు వచ్చిన అంటే నీకు చాలా చాలా అద్భుతమైనటువంటి శుభవార్త వినబోతున్నావు. ఎందుకంటే నీకు మంచి కాలం వచ్చిందమ్మా. ఆ యొక్క మంచి కాలం నీకు అనుకూలంగా మారబోతుంది. నీ బాబా నీకు అందిస్తున్నటువంటి శుభవార్త అందించబోతున్నాను. నీ మనసు ఇష్టపడి, నీ మనసు సంతోషపడి, పూర్తిగా నీ మనసు నిండుగా ఉండేటట్లుగా నీకు నచ్చిన కోరిక తీరబోయే శుభవార్త అది. అవును బిడ్డ, నీకు మంచి కాలం వచ్చిందని నమ్ముతున్నావు కదా, ఆ నమ్మకంతోనే ముందుకు వెళ్ళు. నువ్వు ఇదొక్కటి అంటే ఇదొక్క మాట నువ్వు మరిచి సంతోషంగా ఉండడానికి ఎప్పుడు కూడా ముందుగా ఉండాలి. సంతోషం మాత్రమే నువ్వు తలవాలి. బాధ, కష్టాలు ఇలాంటి మాటలు నీ నోటి వెంట అసలు రాకూడదు. నోటి వెంటే కాదు, నీ మనసులో కూడా తలుచుకోకూడదు. ఏ క్షణమైనా సరే, అంటే ఈ క్షణం పోతే మంచి కాలం వస్తుందని నా సాయి నాకు చెప్పారు కదా, నువ్వు కొంచెం ఓపిగ్గా నీ పనులు చూసుకుంటూ ఉన్నావనుకో, కాలం ఆ భగవంతుడు నీకైన కాలం నీ దగ్గరికి చేరుస్తాడమ్మా. మొన్నటి వరకు నీలో ఉన్న అలజడి, నీలో ఉన్న కష్టం, నీలో ఉన్న బాధ ఇవన్నీ నాకు తెలుసు. బాబా, నీ ఎంతగానో కష్టపడుతున్నాను, నా కష్టానికి తగ్గ ప్రతిఫలం నాకు రావడం లేదే. ఎదుటివారు అసలు ఏమీ చేయకుండానే వారికి అదృష్టం మీద అదృష్టం కలిసి వస్తుంది. నేను మాత్రం నీ బిడ్డనే కదా, నిన్నే కొలుస్తూ ఉన్నాను కదా. నేను నీ భక్తున్నైనప్పుడు నాకు మంచి కాలం ఎందుకు రావడం లేదని ఇతరులను చూసి నువ్వు ఎంతగానో కృంగిపోతున్నావు. అందరూ మంచి స్థాయికి వెళుతున్నారు, నాకు ఎప్పుడు మంచి కాలం వస్తుందని బాధపడుతున్నావు కదా. నువ్వు అలా బాధపడడం తప్పు కాదమ్మా. వాళ్ళని నువ్వు చూసి కుళ్ళుకుంటున్నావని కూడా నేను అన్ను. నీ మనసు అలా కోరుకుంటుంది, కానీ అది తాత్కాలికం మాత్రమే తల్లి. నీకైన కాలం వచ్చినప్పుడు ఆ అదృష్టం నిన్ను వరించక మారుతుందా చెప్పు.
తప్పకుండా వరిస్తుంది. తప్పకుండా నీ యొక్క కోరికలు తీరే ఒక యోగం నీకు వస్తుంది. అప్పుడు ఈ కష్టం అనే మాట లేకుండా మనసు సంతోషంగా ఉంటుంది. నువ్వు ఇతరులతో పోల్చుకోవడం, ఇతరులతో నువ్వు వాదన పెట్టుకోవడం మానేసి నీ ఒక్క విషయం చెప్పన తల్లి, నీకు అర్థమయ్యేలా నీవిప్పటికిప్పుడే నీ మనసు ఒక మంచి తెలివి దొరికేలా ఒక మాట చెప్తాను విను. ఒక వ్యక్తి ఇరవై రెండు సంవత్సరాలకి చదువు అయిపోతుంది. ఇరవై ఒక్క సంవత్సరం అంటే మూడో సంవత్సరంలోకి, ఇరవై మూడు సంవత్సరంలోకి అంటే ఉద్యోగం వస్తుంది. మంచి ఉద్యోగానికి తగ్గ జీతం అనేది ఆ వ్యక్తికి చిన్న మొత్తంగానే ఉంటుంది. కానీ ఇంకొక వ్యక్తికి ఇరవై సంవత్సరాలైనా సరే ఇంకా ఉద్యోగం రాదు. అంటే ఇరవై రెండు సంవత్సరాలకే జీతం తీసుకున్న వయసుకు తగ్గ జీతమే కదా. ఇరవై ఐదు సంవత్సరాలు అతను తీసుకున్న జీతం ఎక్కువ జీతం అవుతుంది కదా, అలా సరిపోతుంది. అంటే ఒక వ్యక్తి చిన్న వయసులోనే మంచిగా ఆదాయం పొంది ఎక్కువగా అభివృద్ధి చెందుతాడు. ఓ బంగ్లా ఎక్కువగా సంపాదించుకుంటాడు. చిన్న వయసులోనే మరణిస్తూ ఉంటాడు. ఇది చాలా బాధాకరం కదా బిడ్డ. మరొక వ్యక్తి ఎన్నో నష్టాలు చవిచూస్తాడు. ఎప్పుడు నలభై ఐదు యాభై సంవత్సరాలకి మంచి స్థాయికి వెళతారు. కానీ ఆ వ్యక్తి తొంభై సంవత్సరాలు బతుకుతాడు. అంటే ఆ వ్యక్తి ఈ యొక్క అంటే వ్యక్తి రాసిన తలరాత వేరే కదా. కాబట్టి ఎవరి తలరాత వాళ్ళది. ఎవరి అంటే ఎవరి యొక్క తలరాత ఎవరికి రాసి పెట్టిందో వాళ్ళు గుర్తించుకో తల్లి. నీకు రాసి పెట్టింది నీకింతే అని నువ్వు తెలుసుకో. నీలాగా ఇంకొకరు ఉండలేరు, ఇంకొకరిలాగా నువ్వు ఉండలేవు. నువ్వు ఒకరిని చూసి వాళ్ళ గొప్ప నేను తక్కువని అనుకుంటే మరొకరు నిన్ను చూసే అయ్యో వీళ్ళు గొప్ప నేను తక్కువని ఇంకొకరు అనుకుంటారు కదా. కాబట్టి ఎవరి రాత అనేది వాళ్ళ జీవితానికి ఆ భగవంతుడు రాసే ఉంటాడు. అలాగే జరుగుతుంది. కాబట్టి ప్రతి దానికి కూడా ఆ భగవంతుడి దగ్గర ఒక లెక్క రాసే ఉంటాడమ్మా, ఒక లెక్క ఉంటుంది. ఈలోగా నువ్వు తట్టుకోలేని కష్టాలను బాధపడిన అవసరం లేదు. నీ మంచికే అనుకో, ముందుకు వెళ్ళు. కొన్నిసార్లు నీ ఆలోచన బట్టి నీ జీవితం ఉంటుందని మార్చుకో తల్లి. నీ యొక్క ఆలోచనలు మార్చుకో, నీ యొక్క మానసిక స్థితిని మార్చుకో. నీ యొక్క ఆలోచనకు తగ్గట్టుగా నీ జీవితం ఉండాలంటే నువ్వు ఏదైతే తలచుకుంటావో అదే నీకు జరుగుతూ ఉంటుంది. నువ్వు ఏదైనా సరే నమ్మకంతో ముందుకు వెళ్ళినప్పుడు ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. జరుగుతుందా లేదా అని నువ్వు ఆందోళన పడుతూ ఉంటే ఆ ఆందోళన నీకు జరగకుండా చేసేస్తుందమ్మా. అలా కాకుండా ఇది నాకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, నా జీవితం బాగుంటుందని నువ్వు గట్టిగా నమ్మవనుకో, తప్పకుండా నీ యొక్క జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది తల్లి. ఎవరి జీవితం వాళ్ళదైనప్పుడు నీలో మార్పు రావాలి కానీ ఇంకొకరితో మార్పు అనేది నువ్వు చూడకూడదు. మరొక విషయం ఏమిటంటే నువ్వు ఎప్పుడైనా సరే ఏదైనా చెయ్యాలన్నప్పుడు దానికి నీకు అనుకూలం మాత్రమే ఆలోచించు. ముందు నువ్వు మారు. నీ మార్పుకి ఆ భగవంతుడు కూడా నీ జీవితాన్ని మారుస్తాడు. వాళ్ళకి వీళ్ళకి ఎలాగో తెలియదు కానీ నీకు మాత్రం ఖచ్చితంగా నువ్వు అనుకున్న జరుగుతుంది. ఎందుకంటే నువ్వు ఈ సాయి ప్రియమైన బిడ్డవి. ఈ సాయి ప్రియమైన బిడ్డకి ఏం కావాలో ఈ తండ్రికి తెలియదా చెప్పు. నా భక్తుని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. ఎక్కడ కూడా సాయి అనే నామం అనేది వినిపిస్తుందో ఏడు అంటే సప్త సముద్రాల అవతలైనా సరే నా బిడ్డని రక్షించుకుంటానమ్మా. ఈ విషయం నువ్వు ఎన్నోసార్లు ప్రత్యేకంగా చూసి కూడా ఉన్నావు కదా. నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిపిస్తాను. నా యొక్క ఆశీర్వాదం నిన్ను ఎప్పుడు కూడా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.